అరసవిల్లి అరవింద్ గారి సారథ్యంలో విజయవాడ కేంద్రంగా ప్రారంభించినటువంటి అరసవిల్లి అరవింద్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నిర్వహిస్తున్న కోవిడ్ సమయంలో చికిత్సలు, అన్నదానాలు, మెడికల్ సేవలు, మంచినీటి పథకాలు లాంటి ఎన్నో సేవా కార్యక్రమాలలో భాగంగా తుళ్లూరు మండలం తాళ్లాయపాలెం నందుగల మందడం గ్రామం నందు మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల భవనం శిథిలావస్థకు చేరుకొని అక్కడి విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారని తమ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్మించిన నూతన పాఠశాల భవనం ఆరు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు శనివారం నాడు ప్రత్యేక అతిథి అయిన బాపట్ల నియోజకవర్గ ఎంపీ మరియు Lok Sabha deputy floor leader Shri Nandigam Suresh గారిచే ప్రారంభించడం జరిగింది. ప్రారంభోత్సవం అనంతరం సురేష్ గారు మాట్లాడుతూ ట్రస్ట్ వారు స్కూల్ భవన విషయం తెలియగానే భవన నిర్మాణానికై స్వచ్ఛందంగా ముందుకు వచ్చి కావలసిన అనుమతులతో కార్యరూపం దాల్చడం ఎంతో సంతోషంగా ఉందని, ఇటువంటి సేవా కార్యక్రమాలకు తమ ప్రోత్సాహం ఎల్లప్పుడూ ఉంటుందని తెలియజేస్తూ ట్రస్ట్ వారిని అభినందించారు. అనంతరం ట్రస్ట్ కోశాధికారి అరసవిల్లి రమేష్ గారు మాట్లాడుతూ విద్యను మించిన ధనం ఉండదని, విద్య ఉంటే మనిషి ఉన్నత శిఖరాలను అందుకోవచ్చని, స్కూల్ వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటేనే అది సాధ్యమని, భవనం లేక విద్యార్థులు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతోనే తాము ఈ భవన నిర్మాణం చేపట్టామని, ఇటువంటి సేవా కార్యక్రమాలకు తామెప్పుడూ వెనుకాడమని తెలియజేస్తూ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ప్రత్తిపాడు నియోజకవర్గం శాసనసభ్యురాలు శ్రీమతి మేకతోటి సుచరిత, శ్రీ మేకతోటి దయాసాగర్ దంపతులకి మరియు నందిగం సురేష్ గారికి కృతజ్ఞతలు తెలియజేశారు. ట్రస్ట్ ప్రెసిడెంట్ శ్రీ అరసవిల్లి అరవింద్ గారు మాట్లాడుతూ అరసవిల్లి అరవింద్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మరిన్ని సేవలు చేయడానికి వెనుకాడబోమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సెక్రటరీ శ్రీమతి అరసవిల్లి పద్మావతి దేవి గారు, ఎక్సెలా సంస్థ సీఈఓ శ్రీమతి సౌజన్య రాసంశెట్టి గారు, ట్రస్ట్ సభ్యులు మరియు తదితరులు పాల్గొన్నారు.
ప్రాథమిక పాఠశాల అరవింద ట్రస్ట్ వాళ్ళు అరవింద్ గారు ఇవాళ ఈ స్కూల్ని ఈ గ్రామానికి కట్టి కట్టివ్వడం చాలా సంతోషంగా ఉంది. మొదట మా గ్రామానికి ఇస్తామంటే లేదులే మా గ్రామానికి బాగుందని చెప్పి ఇక్కడ తాళేపల్లిలో మరి మా పక్కన తిరిగే పిల్లలు వీళ్ళందరూ కూడా నాతో ఎప్పుడు నమ్మకంగా ఉంటున్నారు కాబట్టి వాళ్ళందరూ మాట మేరకు తీసుకొచ్చి తాళేపల్లి గ్రామంలో కట్టడం జరిగింది. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున ఆ రోజున వాస్తవానికి ఇరవై ఇరవై ఐదు లక్షలు అయిపోద్దని చెప్తే ఇది నలభై యాభై లక్షలు అయినప్పటికీ కూడా వాళ్ళు ముందుకొచ్చి రకరకాల ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా చాలా మంది డిస్టర్బ్ చేశారు. ఆ స్థలం అట్లా ఇట్లా ఇది అది ఎన్ని రకాలుగా డిస్టర్బ్ చేసినా వాళ్ళు ముందుకొచ్చి నిలబడి ఇవాళ ఒక గ్రామంలో అంటే స్కూలు ఒక యాభై లక్షలు పెట్టి కట్టడం అంటే వాళ్ళు డబ్బులు అందరికీ ఉంటానే ఉంటాయి. సర్వసాధారణంగా డబ్బు ఉన్న వాళ్ళు కోటేసులు వందల వేల కోట్లు ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ అట్లాగని ఎవరు హెల్ప్ చేసే గుణం లేదు. వాళ్ళు కొద్దిపాటి వ్యక్తులు అయినప్పటికీ కూడా ఒక ట్రస్ట్లు పెట్టి, ఈ ట్రస్ట్ అంటే ఏదన్నా ఫండ్స్ అడుగుతూ ఉంటారు వాస్తవానికి. వీళ్ళు ఏంటంటే ఏదన్నా వాళ్ళ ట్రస్ట్ ఉందంటే వాళ్ళ ట్రస్ట్ ద్వారా ఎవరికన్నా హెల్ప్ జరగాలి, మేలు జరగాలనే విధంగా మరి వాళ్ళందరి ఆలోచన చూస్తే మాకు కూడా చాలా సంతోషం అనిపించింది. అనుకున్న టైంకి స్కూల్ అవ్వకపోయినప్పుడు కూడా లేట్గా అయినప్పుడు కూడా చాలా అద్భుతంగా కట్టారు.
మా వీళ్ళందరికీ ఒకే ఒక మాట చెప్పదలుచుకున్నదంటే, ఎల్ల వేళ జీవితకాలం మా శ్వాస ఉన్నంత వరకు అరవింద వాళ్ళని మాత్రం, అరవింద ట్రస్ట్ వాళ్ళని మాత్రం జీవితకాలం గుర్తు పెట్టుకుంటాం. అదేవిధంగా ఈ గ్రామస్తులందరూ కూడా గుండెల్లో పెట్టుకుంటారని చెప్పి తెలియజేస్తూ మంచి అవకాశం కల్పించిన మీ అందరికీ, అలాగే ఇక్కడ తాళాయపాలెం గ్రామ ప్రజలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్తూ సెలవు.